నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఏప్రిల్ నెలలో మరి Karkataka rasi వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ శ్రీ క్రోధినామ సంవత్సర తిదివార నక్షత్ర యోగకరణాల్ని అనుసరించి అలాగే జాతక కుండలి యందు ఉన్న గ్రహ సంచారముని చూసుకుని చెప్పుకుంటున్న Karkataka rasi వారి గురించి చెప్పుకోవాలి. ఈ Karkataka rasi వారికి తృతీయ స్థానమయందు కేతు ఉన్నాడు. Karkataka రాశికి తృతీయ స్థానం అంటే కన్య రాశి అయింది. కన్యారాశిలో కేతు ఉన్నాడు. కన్యకి నుంచి ఆరవ స్థానము అయిన కుంభరాశిలో కుజ శనులున్నారు. కుజుని దృష్టి ఎక్కడ పడింది? పాద దృష్టితోటి కేతు మీద పడింది. తృతీయ స్థానం అనగానే అన్నదమ్ములతో గొడవ పడుతున్నారు ఈ Karkataka rasi వారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతోటి వివాదాస్పదమైన పరిస్థితులు వస్తున్నాయి. కుజుని దృష్టి కలిగి ఉన్నారు కాబట్టి ఈ Karkataka rasi వారు భూమికి సంబంధించింది కానీ ఇల్లు కానీ అమ్మలేరు. Karkataka rasi వారు ఈ యొక్క సంవత్సర కాలంలో భూమికి సంబంధించిన కానీ ఇల్లును కానీ అమ్మలేరు. అమ్మలేరు అంటే అర్థం ఏంటి? ఒక కోటి రూపాయలు విలువ చేసే ఇల్లు ఉంది, ఓ పది లక్షలు ఇస్తాను ఇస్తావా అని అడిగితే ఎలాగ అమ్ముతాడు? కోటి రూపాయలు విలువ చేసేది పది లక్షలు వస్తున్నాయి, అమ్మలేడు. అమ్మాలన్నా కొనాలన్నా కుజుని అనుగ్రహం ఉండాలి. కుంభరాశిలో కుజుడు ఉండి కన్యారాశిని చూస్తున్నాడు. కుజవర్తు కేతు అన్నారు. కేతువు మీద ఎప్పుడైతే దృష్టి పడిందో బలం పెరిగింది. బలం పెరిగినందువల్ల శత్రుస్థానంలో ఉన్నాడు ఈ యొక్క కుజుడు. దానివలన ఉపయోగకరమైన స్థితిని కోల్పోయింది. అయితే వ్యాపార రంగంలో ఉండే వ్యాపారస్తులు ఏం చేస్తున్నారయ్యా? ఏదో చేస్తున్నాం వ్యాపారం, ఏదో వస్తుంది, వచ్చిన దాంతో తృప్తి చెందుతున్నాం అని తనల్ని తాను సమర్థించుకుంటూ సరేలే సాని విధిరాత ఇలాగ ఉంది కదా అని చెప్పేసి సర్దుకుపోతున్నారు. అంటే చేసే వ్యాపారములో అనర్గళంగా ధనాన్ని ఆర్జించలేకపోతున్నారు. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్న పోలీసు వ్యవస్థను తీసుకోవాల్సి వస్తుంది. ఈ పోలీసు వ్యవస్థ విధానాన్ని చూస్తే కర్ కేతువు యొక్క దృష్టి నాలుగు గ్రహం మీద పడింది.
శుక్రుడి మీద, గురుడి మీద, రవి మీద, రాహు మీద. ఈ నాలుగు గ్రహములు ఇచ్చే మంచి ఫలితాన్ని కేతు చెడగొడుతున్నాడు, శుభ ఫలితాన్ని ఇవ్వట్లేదు. శుక్రుడు ఉన్నది మీనరాశిలో ఉన్నాడు. శుక్రుడికి మీకు శత్రుస్థానమైన ఉచ్చక్షేత్రం. ఈ ఉచ్చక్షేత్రంలో ఉన్నందువల్ల ఉపయోగాన్ని కోల్పోయాడు. కాబట్టి వ్యవహారిక రంగములలో, అంటే వ్యవహారిక రంగంలో అంటే వివాహాల గురించి కాదు, వివాహ ముహూర్తాలు ఇక్కడ ఉండవు. నవ నవమైన తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి, ఎన్నో ఎన్నో ఉండవు. ఆ తర్వాత గురుమూఢమి శుక్రమూఢమి కూడా వస్తుంది. వివాహాల గురించి జరగవు, వివాహ ముహూర్తాలు ఉండవు. అయితే తదుపరి వివాహాల గురించి మాట్లాడుకోవచ్చు, పెళ్లి సంబంధముల గురించి మాట్లాడండి, మాట్లాడితే అది ఉపయోగపడుతుంది ఈ Karkataka rasi వారికి. అన్ని రకములుగా కూడా దాన్ని ఎదురుకెళ్తుంది. అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయంటే పెద్ద విశేషమైన అనారోగ్యం అనేది ఏమి జరగదు. కానీ కొద్దిగా ఏదో తలనొప్పి వచ్చిందంటే అది కూడా అనారోగ్యం ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఆ తలనొప్పి బాధలే ఉంటాయి. అంటే ఈ తలనొప్పి ఎందుకు వస్తుంది? వ్యాపారం సరిగ్గా నడుస్తలేదు, దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచన ఎక్కువైతే ఏమవుద్ది? ముందు వచ్చేది తలనొప్పి. పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందిరా బాబు నీ వల్ల అని అంట అంటారు వాదన చేసిన వాళ్ళు. అటువంటి పరిస్థితులు కలుగుతూ ఉన్నది. సో ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి ఈ పరిస్థితి ఎంతవరకు ఉంది అని చూస్తే ఆషాఢ మాసం అంటే జూలై నెల, ఆషాఢ మాసంలో జూలై నెల, ఆ జూలై నెల వరకు కూడా ఇటువంటి స్థితిని పొందుతారు. మూడు నెలల కాలం, ఏప్రిల్, మే, జూన్, జూలై, నాలుగు నెలలు. కాబట్టి ఆ తర్వాత వచ్చిన నెల నుంచి అంటే శ్రావణ మాసం నుంచి అధికో అధికమైనటువంటి లాభాల్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు సా సమగ్రం నెరవేరుతాయి, అనుకున్న పని అనుకున్నట్టుగా చేయగలుగుతారు. శ్రావణ మాసం నుంచి కూడా పాల్గొన మాసం దాకా కూడా వీరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ వేసుకుంటా శిఖరాగ్రానికి చేరుకుంటారు. అటువంటి ఫలితాలు పొందుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క నాలుగు మాసాలు కష్టాన్ని నష్టాన్ని చవి చూడాలా? చూడగలరా? చూడలేరు. కష్టం వచ్చింది అంటే అమ్మో నాకే కష్టం వచ్చేసింది అని అనుకుంటారు. నేను పడుతున్నంత కష్టం జనులు పడతలేదు, ఎవరికీ లేదు నాకు వచ్చిన కష్టం అనుకుంటారు.
ప్రతి వ్యక్తి అనుకునేది అదే. చిన్న కష్టం వస్తే ఓ పెద్ద సుఖం వచ్చింది, ఏం సుఖంలే అంటాడు. ఇది సుఖం ఎంతోసేపు ఉండదు, వెళ్ళిపోద్ది. కష్టం చిన్నదైనా ఎక్కువసేపుగా కనపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ Karkataka rasi వారు ఉన్నారు కాబట్టి దీనికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనం చూసుకోవాలి. ఏం చేస్తే ఈ యొక్క నాలుగు నెలల నుంచి నష్టాన్ని కలగకుండా ఉంటుంది అనే పరిస్థితి. ఇక్కడ ఈ Karkataka rasi వారికి కుజునితో పాటు శని కలిగి ఉన్నాడు కుంభరాశిలో అని చెప్పుకున్నాం. నవగ్రహ ప్రదర్శన చేసుకోవాలి. ఈ నవగ్రహ ప్రదర్శన అంటే ఎలాగ చేయాలి ఏంటి, దానికి విధానం ఉంది. ఒక నెల నల్లటి వస్త్రాన్ని, చిన్న వస్త్రాన్ని పట్టుకెళ్ళండి. నవగ్రహాలున్న గుడికి, అంటే శివాలయంలో నవగ్రహాలున్న గుడికి వెళ్ళండి. ఉదయకాలాన్నే ఎన్ని గంటలు లేగాలి? సూర్యోదయం కాకుండా లేవాలి. స్నానాలు అన్నీ చేసుకుని ఇంటిలో ముందు దీపారాధన చేసుకుని ఆ ఇంటి నుంచి శివాలయానికి చెప్పులు లేకుండా వెళ్ళాలి. మీరు కారు మీద వెళ్తారా బండి మీద వెళ్తారా అన్న తర్వాత సంగతి. కాళ్ళకు పాదరక్షలు ఉండకూడదు. ఆ పాదరక్షలు లేకుండా ఈ యొక్క బెల్లం ముక్క, ఒక తమలపాకు, ఒక చెంబు, రాగి చెంబు పట్టుకెళ్ళండి, లేకపోతే వెండి చెంబు పట్టుకెళ్ళండి. స్టీల్ది మాత్రం కాదు. ఇనప చెంబుకు పనిచేయదు. స్టీల్ రాగి చెంబు కానీ, లేకపోతే వెండి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, ఏదో ఒక చెంబు ఉంటుంది. ఆ చెంబుని పట్టుకెళ్ళాలి. వెళ్ళి అక్కడ పంతులు గారు ఉంటారు ఆలయంలో, ఆయన గారితో చెప్పించి కొంచెం సంకల్పం చెప్పండి నవగ్రహాల దగ్గర అంటే సంకల్పం చెప్తాడు. సంకల్పం చెప్పిన తర్వాత ఇరవై ఏడు నీలి పుష్పాలు, శంఖం పువ్వులు అంటారు, నీలంగా ఉంటాయి. ఆ నీలి పుష్పాలు ఇరవై ఏడు చేత్తో పట్టుకోండి. నెమ్మదిగా ప్రదర్శన చేయండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు గురు శుక్రాయ శనిబచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని పంచాంగంలో మొదటి పేజీలో ఉంటుంది. ఆ పా తీసుకుని ఇరవై ఏడు సార్లు నెమ్మదిగా తిరుగుతూ ఒక పుష్పం పెట్టండి. తర్వాత మళ్ళీ మంత్రాన్ని జపించుకుంటే మళ్ళీ ఇరవై ఏడు సార్లు తిరగండి. చేతిలో పుష్పాలు అయితే ఇరవై ఏడు ప్రదర్శనలు అయిపోయినాయి. ఆ ఇరవై ఏడు ప్రదర్శనలు అయిపోయిన తర్వాత ఆ పంతులు గారు అక్కడ సంకల్పం చెప్తారు. సంకల్పం చెప్పిన శనేశ్వరుడికి ఆ వస్త్రాన్ని కప్పండి. వస్త్రాన్ని కప్పి నువ్వుల నూనెను ఒక వంద గ్రాములు యాభై గ్రాములు ఉండేలాగా నువ్వుల నూనె అక్కడ పోసి నమస్కరించండి. ఆ తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. దాన్ని పంతులు గారు చేపిస్తారు. అది చేసేసిన తర్వాత అక్కడి నుంచి ఇల్లు దూరం అయితే గుడిలో ఒక ట్యాప్ని చూసుకుని ఆ ట్యాప్ దగ్గర కాళ్ళు చేతులు ముఖము కడిగి ఇలాగ తడి చేతితోటి ఇలాగ నిమురుకుని తలని, అంటే తలస్నానం చేసినట్టు లెక్క అలా చేసి చదివి ఆ తర్వాత విభూతిని ధరించండి. విభూతిని ధరించి శివాలయానికి వెళ్ళండి. ఈ లోపులో ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు భార్య లేక భర్త బిడ్డలో ఉంటారు కథలు. ఈ లోపులో వాళ్ళని శివాలయంలోకి అభిషేక జలాలు తీసుకురమ్మని చెప్పండి. తీసుకెళ్ళిన తర్వాత గుడి చుట్టూ, శివాలయం చుట్టూ పన్నెండు సార్లు ఓం నమ శివాయ అంటూ తిరగండి. తిరిగి లోపలికి వెళ్ళి అభిషేకం చేపించండి స్వామివారికి. ఈ అభిషేకంలో ఏప్రిల్ నెల కాబట్టి అల్ల నేరేడు పండు దొరుకుతుంది. అల్ల నేరేడు పండులో ఉన్న పిక్కని తీసేసి గుజ్జుని జ్యూస్గా చేసి ఆ జ్యూస్ని అభిషేకం చేపించండి. పచ్చకర్పూరాన్ని కొద్దిగా తీసుకెళ్ళి అది నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళు అభిషేకం చేపించండి. వీటితో పాటు పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇవన్నీ ఉంటాయి. అందులో కంటే ప్రత్యేకమైనవి అల్ల నేరేడు పండు. సరే, కొంతమందికి అల్ల నేరేడు పండు దొరకలేదు, ఏం చేయమంటారు అనే ప్రశ్న వస్తుంది. అల్ల నేరేడు పండు దొరకకపోతే నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టండి. తెల్ల ద్రాక్ష కాదు, నల్ల ద్రాక్ష పళ్ళు శుభ్రంగా జ్యూస్ చేసి ఆ జ్యూస్ని వడకట్టాలి. ఎందుకంటే జ్యూస్లో గింజలు అవుతాయి. శివలింగం మీద ఆ గింజలు పడితే ఎలా అనుకో గీసుకున్నట్టుగా ఉంటుంది, భగవంతుడు కొంచెం బాధ కలుగుద్ది. కాబట్టి వడకపెట్టాలి, ఆ గింజలు పోవాలి. అయిపోయిన తర్వాత అభిషేకం చేసిన తర్వాత అక్కడ కూర్చోండి. అక్కడ కూర్చుని శివుని ఎదురకుండా కూర్చుని నందీశ్వరుడి దగ్గరికి వచ్చి నందీశ్వరుడి చెవిలోని మీ కోరికను చెప్పండి. ఏ కోరికలైతే ఉన్నాయో ఆ కోరికని చెప్పండి. ఆ తర్వాత శివుని ఎదురకుండా జనానికి అడ్డు లేకుండా ఉన్న చోట కూర్చోండి. కూర్చుని కాసేపు శివనామని చదవండి. అయితే గురువుగారు ఏంటంటున్నారు, మరి రామాల రాముని ప్రార్థించమంటారు కదా అని కొన్ని సందర్భాల్లో చెప్పారు. అక్కడ కొన్ని సందర్భాల్లో, కానీ ఇక్కడ ఇదే కరెక్ట్. శివనామస్మరణ చేయండి, లేదు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్యయ మామృతాత్ అనే మంత్రాన్ని జపించండి. ఈ దీని వలన Karkataka rasi వారికి మొదటి నాలుగు నెలలు వస్తున్న అపభ్రంశయోగము తొలగి శుభయోగము పొంది తదుపరి ఉన్న అన్ని నెలల పాల్గొన మాసం వరకు కూడా అత్యధికమైన ధన ఆదాయాన్ని పెంచుకోవడం అనేది తథ్యం.
అలాగే గురుగారు, ఏప్రిల్ నెలలో Karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరికి చేయాల్సిన పరిహారాలు ఏంటి, శివుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలాంటి అభిషేకాలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.